One by six runs.
నమస్తే అండి. ఇది మన తాడికొండ దగ్గరలో పన్నెండు ఎకరాలు C R D L P number plus RERA వచ్చింది వెంచర్ అండి ఇది.
Live.
ఈ కనపడుతున్నంత మనకు తాడికొండ ఏరియా, ఎదురుగా అవన్నీ వెంచర్స్. పన్నెండు ఎకరాలండి ఇది. ఎల్పి నెంబర్ వచ్చింది, ప్లస్ రెరా కూడా మనకి వచ్చింది. ప్లాట్లన్నీ కూడా underground drainage, underground electricity, plus ఈ వాటర్ పైప్ లైను. ఎంట్రన్స్ వచ్చేసి మనకి వాటర్ ట్యాంక్ మొత్తం రెడీ చేస్తున్నాను డెవలప్మెంటు. ఎక్సలెంట్ సబ్జెక్ట్ అండి ఇది కూడా. ఆ కనపడుతున్న లాము మనకి లాము కొండ. దీని దగ్గరలోనే మనకి రెండు హైవేస్ వెళ్తున్నాయండి. C R D approval plus RERA అప్రూవల్తో ఈ వెంచర్ మనకి స్టార్ట్ చేశారు. ఆల్రెడీ ఎల్పి నెంబరు మనకి రెండు వేల ఇరవై నాలుగులోనే వచ్చిందండి. అన్నీ కూడా ఫార్టీ ఫీట్ సీసీ రోడ్లు అండి. సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, కరెంటు కూడా అండర్ గ్రౌండే సార్ మొత్తం కూడా. ఇది మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ అండి. మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఇలా ఉంటుంది. Underground drainage, underground electric water, electricals ఉంటుంది. ప్లస్ మనకు వాటర్ పైప్ లైన్ ఇచ్చున్నారు. మంచిగా మంచి డెవలప్మెంట్స్ ఉన్నాయండి. అటు మనకు కనపడుతుంది ఇదంతా కూడా రెయిన్ ట్రీ పార్క్. మనకి కాజా విలేజ్ దగ్గర టోల్ గేట్ దగ్గర ఉన్న రెయిన్ ట్రీ పార్క్ అండి ఇది. ఆ కనపడుతుందంతా కూడా. ఇది కూడా మనకేంటంటే తాడికొండ నుంచి కంతేరు రోడ్డు దగ్గరగానే ఉంటుంది. ఇటువైపు జొన్నలగడ్డకి బ్యాక్ సైడ్గా ఉంటాము. ఈ దగ్గరలో వచ్చేసి మనకి ఇదైతే తాడికొండ ఊరిని ఆనుకునే ఉంటాము.
గుంటూరు టౌన్ కూడా చాలా నియర్ బైలో ఉంటామండి. ఇటువైపు నాగా మన నాగార్జున యూనివర్సిటీ టోల్ గేటు దగ్గరగా వస్తుంది. ఈ ఎంట్రన్స్లో మనకి వాటర్ ట్యాంక్ కానీ ఇవన్నీ కూడా డెవలప్మెంట్ కన్స్ట్రక్షన్లో ఉన్నాయండి. అక్కడ కడుతుంది ఎంట్రన్స్ ఆర్చి అండి. మొత్తం పన్నెండు ఎకరాలు కూడా డెవలప్మెంటు స్టార్ట్ చేసాము. ఇదంతా తాడికొండ ఊరండి. Thank you అండి.